మాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన. మేమందరం కలిసి ఒక దగ్గర వంట చేసుకున్నప్పుడు చికెన్ ఫ్రై చేశాను.
ఫ్రీడమ్.
అందువల్ల నేను ఒరిజినల్ వాయిసెస్ అలానే ఉంచాను. మేము ఎంత సరదాగా ఉండి వంటలు చేసుకుంటున్నాం అనేది, ఎలా పోట్లాడుకుంటూ వంటలు చేసుకుంటున్నాం అనేది అలాగే పెట్టాను.
ఇలా వేసుకోవాలి రెండు.
ఎవ్వరూ తప్పుగా భావించవద్దు.
జోకు ఉండాలి అక్క, సీరియస్.
వీలైతే ఒక లైక్ చేయండి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా అనేది కూడా కామెంట్ చేయండి.
ఫ్రైకి
Bye friends.
ఏ చాకు తీయకు నువ్వు.
బ్రౌన్ కలర్లో రావాలి,
రాదు మనకి.
అదే రావాలి. ఇప్పుడు లోపలికి వెళ్ళి కొట్టాలి.
వేసేయ్.
ఇట్లా వేసుకో.
కొద్దిగా కొత్తిమీర కొద్దిగా.
కొంచెం కొత్తిమీర వేసారా? తీగల ఇంకా
ఏ
అల్లం పేస్ట్ లక్ష్మి
స్లో కిందికి అలా పడుతుంది అనుకుంటారు.
వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఒక్కసారే వేసుకో, నువ్వు సిమ్లో పెట్టుకో. మీ నవ్వు ఎందుకు వచ్చిండ్రా భగవంతుడు అనిపిస్తుందండి మీకు. ఒకరు హెల్ప్ తీసుకొని చికెన్ వేసుకోవాలి.
నీ వాయిస్ అంతా పోతుంది, నేనే ఇచ్చుకుంటా కదా.
ఏ మీకు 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 రెండు చేతులు లేవా? ఫ్రై కొద్దిగా వేద్దామా?
చాలే,
ఫ్రై కింద నుంచి అడిగెళ్ళ కలుపు, అడిగెళ్ళ కలుపు. ఏదే బట్టలేదా? తెలుసా నాకు.
అశ్విని కొంచెం ఆయిల్ ఎక్కువైనట్టే ఉంది.
సిమ్లో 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 సిమ్లో
ముందు నాకే కడుపు ఉబ్బరు.
అందరూ అందరే తయారైందబ్బా.
మరి ఎందుకు సైలెంట్ వండుకొని సైలెంట్గా తింటాయి అయిపోతుంది. ధనియాలు, చెక్క, లవంగాలు, బిర్యానీ పువ్వు, మిరియాలు, సాజీరా, దోశ, ఇది యాలకులు.
ఓకే ఓకే ఓకే. ఇవన్నీ వేసిండ్రంట మసాలా. ఇది గరం మసాలా హోమ్ మేడ్.
తింటావా పోదామా?
ఏం కొట్టంలే తల్లలారా.
కొత్తిమీర ఉంచుకోవాలి.
తినరబ్బా,
తింటారు కదా.
కుకింగ్ చేస్తామని చూడండి ఒకసారి.
అమ్మా లక్ష్మి,
ఇప్పుడు విలువవా
ఇప్పుడే అవుతుంది, ఇప్పుడే అవుతుంది. ఏ చూసుకుంటే నాకినాక, కాకపోతే టేస్ట్ చేసినాక ఎయ్ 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 ఎందుకంటే కారం భలే ఉంటుంది కారం.
మేము చాలమ్మ తల్లులు.
మసాలా కొత్తిమీర కూర కూర కానీ
మసాలా కొత్తిమీర కాదు. ఆహా చూడంటున్నా, కొంచెం మగ్గాలి కొంచెం.
మటన్ అది ఇట్లా.
చాలా చిన్న ఘాటు ఎక్కువ అయిపోతుంది.
కొత్తిమీర కొద్దిగా నాకు అది కావాలి.
కొత్తిమీర కావాలి ఎక్కువ తింటే కొంచెం వేస్తే ఏమైంది?
చాలు, ఆల్రెడీ వేసావు కదా.
రెండు నిమిషాలు మగ్గనివ్వాలి.
రెండు నిమిషాలు మధ్య నుంచి దించేసి కూర పొయ్యి మీద వేద్దాం. కూర గిన్నెలు కూర గిన్నెలు ఏమేసి దాంట్లో.
కలర్ఫుల్గా ఉందా? కలర్ఫుల్గా.